పిత పుత్ర పవిత్ర ఆత్మ నా మమన ఆమెన్ గౌరవీయులైన సహోదరి సోదరులారా మీకందరికీ ఈ రోజుటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పవిత్ర దివ్య వాక్యములను ఆలకించటకు మరొకసారి సాదరంగా స్వాగతం పలుకుతున్నాను ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్యాలు మొదటిపట్నము పుణిత పౌలు గారు కొరింతీలకు రాసిన రెండవ లేఖ మూడవ అధ్యాయము పదిహేనవ వచ్చిన నుంచి నాలుగవ అధ్యాయము ఒకటో వచ్చిన వరకు మరియు మూడవ వచ్చిన నుంచి ఆరో వచ్చిన వరకు రెండవ పట్నము మత్తెగారు సువార్థ ఐదవ అధ్యాయము ఇరవై వచ్చిన నుంచి ఇరవై ఆరో వచ్చిన వరకు గౌరవ క్రిస్తు దేవుని అంద సహోదరి సహోదరులరా ఈ యొక్క రెండు సువార్థ పట్నముల యొక్క ముఖ్యాంశము తన సోదరుని మూర్ఖుడా అని అనువారు రకాగ్నిలో మగ్గును మత్తగా స్వార్థ ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము గౌరవ సహోదరి సహోదరు నీవు దేవుని అచంచలంగా విశ్వసిస్తున్నావా ఎందుకు విశ్వసిస్తున్నావు అని ఎప్పుడైనా ప్రశ్నించుకున్నావా నీవు క్రీస్తు ప్రభువును ఎందుకు విశ్వసిస్తున్నావు కేవలం నేను క్రైస్తవుడను అని చెప్పుకుంటూ మాత్రమే నమ్ముతున్నావా లేక కేవలం వరాల కొరకై క్రీస్తు ప్రభువును నమ్ముతున్నావా లేక కేవలం నీవు అడిగినవన్నీ ఇస్తారు కాబట్టి విశ్వసిస్తున్నావా లేక నీకు నిత్య జీవితం అనగా మరణించిన పెమ్మట తండ్రి దేవుని సన్నిధి అయిన మోక్ష భాగ్యం అనుగ్రహిస్తారని నమ్ముతున్నావా గౌరవ సహోదరి సహోదరులారా పైన వేసిన ప్రశ్నలన్నీ సరి అయినవే క్రీస్తు ప్రభువు దేవుడే నీవు విశ్వసించాలి క్రీస్తు దేవుడని గర్వంగా చెప్పుకో ఎందుకంటే క్రైస్తవుడు అని చెప్పుకొనటం ఒక భాగ్యం అది పరిశుద్ధాత్మ ద్వారా తండ్రి దేవుని ఇచ్చిన భాగ్యం నీవు నీ వ్యక్తిగత అవసరాలు మరియు కుటుంబ అవసరాలన్నీ అడగవచ్చు తప్పు లేదు ఎందుచేతనంటే మన క్రీస్తు దేవుడు అడిగినవన్నీ ఇచ్చే దేవుడు అంతేకాక నీకు మరణం పెంపట మోక్షరాజ్యం కూడా ఇచ్చే దేవుడు అందువలన ఈ విషయాల్లో యేసుక్రీస్తు ప్రభువును విశ్వసించడం తప్పు కాదు అయితే పైనవన్నీ దేవుని కోరే ముందు లేక ఈ విషయాల విషయమై విశ్వసించే ముందు నిన్ను నీవు వ్యక్తిగతంగా నీ జీవితం ఎలాంటిదో ప్రశ్నించుకున్నావా నీవు ఒక క్రైస్తవునిగా పది ఆజ్ఞలు పాటిస్తున్నావా త్రిశవ కట్టెలను అనుసరిస్తున్నావా మత్తిగా సుమార్త ఐదవ అధ్యాయము నుంచి పన్నెండవ నుంచి చెప్పిన విధంగా అష్టభాగ్యాల ప్రకారము నీ క్రైస్తవ జీవితంలో జీవిస్తున్నావా నీ స్నేహితులతోనూ నీ బంధువులతోనూ నీ పరిచయస్తులతోనూ అన్నిటికన్నా ప్రధానంగా నీ కుటుంబ సభ్యులతోనూ నీ ప్రవర్తన మాట తీరు ఎలా ఉన్నది ఒకసారి ప్రశ్నించుకో ఆ ప్రవర్తన మాటతీరు గౌరవపదంగా ఉన్నదా ఈనాటి సుశేషన్లో క్రీస్తు ప్రభు నీ మాట తీరును పరిశీలించుకోమంటున్నారు ఈనాటి సువార్తలో నీ నా మాట తీరు ఆ కాలంలో ధర్మశాస్త్ర బోధకులు పరిశైల కన్నా మెన్నగాను ఈనాడు రక్షణ సువార్త బోధకులు లేక మత గురువులు మొదలగు వారి కన్నా సామాన్యులమైన మన క్రైస్తవ జీవితం మెరుగుగా ఉండాలంటున్నారు యేసుక్రీస్తు ప్రభువు సహజంగా మత గురువులు బోధకులు క్రీస్తు క్రీస్తుదేవుని రక్షణ స్వార్థ వ్యాప్తిలో నిమగ్నమై ఉంటారు కాబట్టి సహజంగానే వారు దేవుని రాజ్యమునకు చేరువలో ఉంటారు కాబట్టి వారి గురించి యేసుక్రీస్తు ప్రభువు అంతగా శ్రద్ధగా మాట్లాడటలేదు కానీ అందరికీ క్రీస్తు ప్రభువు ఒక మంచి సలహా ఇస్తున్నారు నీకు తప్పనిసరిగా మోక్షరాజ్యం కావాలంటే ఈ చిన్న చిట్కా పాటించు చాలు ఏంట చిన్న చిక్క అంటే నీ బంధువునైనా నీ కింద పని చేసేవారినైనా నీ స్నేహితుడనైనా అంతెందుకు నీ కుటుంబంలోని నీ బిడ్డలనైనా భార్య భర్తనైనా భర్త భార్యనైనా వెద్దుడా వెద్దురాలా మూర్ఖుడా మూర్ఖురాలా అని ఎప్పుడైనా పిలిచావా తక్కువ చేసి మాట్లాడేవా అదే వద్దంటున్నారు ఈనాడు సుశేషంలో యేసుక్రీస్తు ప్రభువు మత్స్యస్వత్ ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచ్చం ప్రకారం అంతేకాదు గౌరవనీయ సహోదయ సహోదరుడ సహజంగా మన క్రైస్తవ సమాజంలో పదేజ్ఞల ప్రకారము నరహత్యను చావైన పాపంగాను లేక కార్డినల్ సిన్ అని అంటారు మత్స్యస్వత్ ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచ్చం ప్రకారం కానీ ఈ రోజు సుశేషంలో దేవుడు చెప్తున్న సందేశం ఏమంటే పైన తెలుపబడినటువంటి పదాలైనటువంటి వ్యర్థుడ మూర్ఖుడా అని తోటివారిని అనవద్దంటున్నారు ఇది విన్నవారు ఎవరైనా అదేంటి కనీసం ప్రతి మనిషి ఈ మాటలను తోటివారితో సహజంగా మాట్లాడినప్పుడైనా అనుకోకుండానే ఈ మాటలు వ్యర్ధుడా మూర్ఖుడా అని పలుకుతుంటారు కదా అలాంటప్పుడు ఈ పదాలు ఎదుటివారి మీద అనకుండా ఎలా ఉంటారు అది కష్ట సాధ్యం కదా అని అంటారు అసలు ఇది సాధ్యమేనా అని కూడా ప్రశ్నిస్తారు కానీ ఆ ప్రశ్నకు క్రీస్తు ప్రభు ఈ సమాధానమును ఇస్తున్నారు మత్తగారి సు వార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మానవునికి ఇది అసాధ్యమే కానీ దేవునికి అన్నీ సాధ్యమే అంటున్నారు అయినా క్రీస్తు ప్రభువు ఈ మాటలు పలకవద్దు అనేది నీ నా ప్రయోజన కొరకే అది ఎలాగంటే నీవు ఎవరినైతే వ్యద్దుడా లేక మూర్ఖుడా అని అంటావో ఆ వ్యక్తి నీపై ద్వేషం పెంచుకొని దూషిస్తూ దౌర్జానికి దిగుతాడు అటువంటి పరిస్థితుల్లో నీవు సదరు వ్యక్తితో సంధిని కుదుర్చుకోవటం కానీ క్షమాపణ కోరుకోవటం కానీ చెయ్యకపోతే ఆ చిన్న మాటలు వర్ధుడా లేక మూర్ఖుడా అను పదాలు నిన్ను కోర్టు మెట్టు లెక్కిస్తుంది నిన్ను శిక్షకు గురి చేస్తుంది కారాగారంలో పెట్టిస్తుంది అయినా నీవు మారకుండా చేసిన తప్పుకు మనస్తాప పడకున్నట్లయితే నిన్ను దేవుడు కూడా అంటున్నారు నీవు దేవాలయంలోకి వెళ్ళి ప్రార్థించిన ఫలితం ఉండదు అంటున్నారు నీవు కానుకలిచ్చిన వాటిని అంటున్నారు స్వయంగా యేసుక్రీస్తు దేవుడే నీవు దేవాలయానికి రాకముందే నీ శత్రువులతో మిత్రుత్వం నరపి దేవాలయానికి రమ్మంటున్నారు అది గౌరవ సహోదరి సహోదరులరా నీకు నాకు చిన్న పదాలు వాడుక పదాలుగా కనిపించు మూర్ఖుడా వ్యర్ధుడా అను పదాలు ఇచ్చు ఫలితాలు వీటిని పుణీత పౌలు గారు మొదటిపట్నము పుణీత పౌలు గారు కొరెంతలకు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదిహేనవ వచ్చిన నుంచి నాలుగో అధ్యాయము ఒకటో వచ్చిన వరకు మరియు మూడవ వచ్చిన నుంచి ఆరవ వచ్చనం వరకు చెప్తున్నటువంటి వాక్యాల ప్రకారము ఈ రెండు మాటలను పలికిన వ్యక్తి దేవుని యొక్క దీవెనను వారి యొక్క మహిమను చూడలేరని చెప్తూ దానికి ఉదాహరణగా పునిత పౌలు గారు ధర్మశాస్త్రము పఠించు వారిని గురించి చెబుతున్నారు యోధులు ధర్మశాస్త్రాన్ని పఠించినప్పుడు క్రీస్తు వెలుగును చూడలేరు కానీ ఒక్కసారి ఆ వ్యక్తి క్రీస్తు వైపు తిరిగినట్లయితే ఆ ధర్మశాస్త్రం అనే ముసుగు తొలగింపబడి క్రీస్తు దేవుని యొక్క వెలుగును చూడగలుగుతారు అదేవిధంగా ఈ రెండు మాటలను వాడుకగా ఉపయోగించే వ్యక్తి ఆ సమయంలో కోపం క్రోధం అను ముసులు కప్పబడి ఉంటాడు అందుకని పునీత పౌలు గారు కోరింత చెప్పినట్లుగా ఎప్పుడైతే మనం మాట్లాడిన మూర్ఖుడా దుర్మార్గుడా అనే మాటలు తప్పని గ్రహించి ఆ మాటలు ఎవరిపై వాడామో ఆ వ్యక్తుల వద్దకు ఆత్మీయ ధైర్యంతో వెళ్ళి క్షమాపణ వేడుకుంటామో అప్పుడే మన పాపాలన్నీ మన్నించబడతాయి దేవాలయానికి తీసుకెళ్లిన కానుకలు దేవునిసే స్వీకరించబడతాయి దేవునికి విన్నవించుకున్న మరలు ఆలకించబడతాయి నీ కోరికలు నెరవేర్చబడతాయి గౌరవనీయులైన సహోదరి సహోదరులరా అంతేకాకుండా నీవు పరలోక రాజ్యములకు అర్హుడవుతావు నీవు క్రీస్తు ప్రభువు నుంచే నీతి మంత్రులుగా ప్రయత్నించబడతావు ఇది గౌరవనీయులైన సహోదరి సోదరులరా నేటి పవిత్ర సువిశేష వాక్యాల యొక్క సారాంశము ఇక ఇప్పుడు నీ వంతు నీవే తెలుసుకో నీవు ఆ చిన్న మాటలే కదా అని అశ్రద్ధతో నీ దుర్భాషల ద్వారా శత్రువులను పెంచుకొని న్యాయస్థానానికి వెళ్ళి శిక్షణ పొంది దేవుని చేత కూడా విన్నపాలు తిరస్కరించబడతావా లేక దానికి బదులుగా నీ నోటిని అదుపులో పెట్టుకొని అందరి మనలను పొంది దేవుని చేత కూడా దీవించబడతావా తెలుసుకో నీ నిర్ణయము దుర్భాషలను వదిలిపెట్టే వైపు ఉన్నట్లయితే తదాస్తు శుభమస్తు నీకు క్రీస్తు ప్రభువు పరలోక రాజ్యాన్ని అనుగ్రహించదురుగాక ఇక కొద్దిపాటి ప్రార్థనతో ఈ యొక్క వాక్య ధ్యానంను ముగించుకుందాం పిత పిత్ర పవిత్రాత్మ మమన ఆమెన్ సర్వశక్తివంతుల సర్వేశ్వర సర్వాంతర్యామి మీకే స్థుతులు మీకే మహిమ మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ గాక ప్రభువ ఈనాటి మీ పవిత్ర సుశేష వాక్యముల ద్వారా మేము తెలుసుకున్న సత్యం ఏమంటే మీరు మానవుని ఎంత నిశ్చితంగా పరిశీలిస్తారో అతని యొక్క ప్రవర్తన చేతలు అన్నీ చివరికి అతను మాట్లాడే దుర్భాషలతో సహా అన్ని విషయాలను నిశ్చితంగా పరిశీలించి తదనుగుణంగా మమ్మల్ని దీవించే దేవా తండ్రి ఈరోజు మీరు మాకు చెప్పినటువంటి సుశేషం ప్రకారము మా యొక్క నోటి ద్వారా పలుకు దుర్భాషలను మేము అదుపులో పెట్టుకుంటూ మా యొక్క సత్ప్రవర్తనం ద్వారా సుబుద్ధుల ఇచ్చే మాటల ద్వారా దేవా మాకు మీరిచ్చే మోక్ష భాగ్యం కన్నా మీకు మహిమ తెచ్చిపెట్టే విధంగా మేము జీవించే భాగ్యాన్ని అందరికీ దయచేయమని దేవా ఈరోజు ప్రత్యేకంగా మా యొక్క రాష్ట్రంలోను దేశంలోను విద్యా సంవత్సరం ప్రారంభిస్తుండగా ప్రభు ఈ విద్యా సంస్థ ప్రారంభంలో విద్యా సంస్థల్లోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను ఆ విద్యా సంస్థలో పనిచేస్తున్న వారిని విద్యా సంస్థ యజమానులను విద్యా సంస్థలో చేరి చదువుకోవటానికి వస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులను అందరినీ దీవించి వారి తల్లిదండ్రులను కూడా ఆశీర్వదించి చక్కగా ఈ సంవత్సరం అంతా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎటువంటి ఆటంకాలు లేకుండా దేవా అని చక్కగా చదువుకునేటట్లుగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వారి యొక్క ఉద్యోగాలను లేక విధులను సక్రమంగా నిర్వర్తించే విధంగా మీ పవిత్ర మీ పవిత్రాత్మ సర్వేషన్ యొక్క శక్తిని వారిపై కొమ్మరిస్తూ ఈరోజు మీరు సువిశేషంలో చెప్పిన విధంగా ఎవరు కూడా దుర్భాషలు ఆడుకోకుండా ఒకరినొకరు గౌరవించుకుంటూ చక్కగా ఉద్యోగ నిర్వహణ చేసే భాగ్యాన్ని ప్రసాదించమని బిడ్డలు కూడా చక్కగా సత్ప్రవర్తనతో చదువుకునే భాగ్యాన్ని తెచ్చువని మా నాథుని మీ కుమారుడైన ఏసై ద్వారా మేము ప్రతిమాది ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ పిత పుత్ర పవిత్రాత్మ నా ఆమెన్ ఆ దేవా దేవుడు లోకరక్షకుడైన ఏసయ్య ఉద్యోగం నిర్వర్తిస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను విద్యా సంస్థ యజమానులను చదువుకుంటున్న బిడ్డలను దీవించి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మంచి ఆరోగ్యాలు అంకిత భావము విద్యార్థులకు చక్కగా చదువుకోవాలనే పట్టుదల వివేకము తెలివి జ్ఞానము విద్యా సంస్థ యజమానులు వారి ఆధ్వర్యంలో పనిచేస్తున్న వారందరినీ గౌరవించే విధంగా దేవాదేవుడు దీవించుదురుగాక ఆమెన్ పిత పుత్ర పవిత్రాత్మ ఆత్మనా ఆమెన్